అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఒక వ్యక్తి అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, నేను ఎన్నో రోజుల నుంచి మసీదుకి వెళ్తూ ఉన్నాను, మీరు మీ వీడియోలో ఖురాన్ని చదివి వినిపిస్తూ ఉన్నారు. అయితే మసీదులో మాత్రం ఎప్పుడు కూడా ఖురాన్ని మీరు చెప్పే విధంగా అంటే చదివి వినిపించటం లేదు, దీనికి గల కారణాలు ఏమిటి తెలియచేయండి అని వీళ్ళు అడిగినటువంటి ఒక ప్రశ్న అన్నమాట. అయితే సోదరుల సోదర మహాశయులారా, ఖురాన్ అనేది చదివి వినిపించాలి, చదివి వినిపించాలి అని ఖురాన్లోనే దేవుడు ఒక ఆజ్ఞ అనేది ఇవ్వడం అనేది జరిగింది. మనకి ఇరవై ఏడవ అధ్యాయం కనుక చూస్తే ఇరవై ఏడవ అధ్యాయంలోని మనకి తొంభై రెండో వాక్యం తొంభై రెండో వాక్యంలో ఉంటుందన్నమాట. ఇది మీరు చూస్తున్నది నా చేతిలో ఉన్నది ఖురాన్. ఈ ఖురాన్లోని సూర్య అన్నం ఇరవై ఏడవ అధ్యాయం తొంభై రెండో వాక్యంలో ఇక్కడ నాకు ఆజ్ఞ ఇవ్వబడింది. ఎవరికి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి. అంటే ప్రతి ప్రవక్తకి కూడా, అంటే ప్రతి ఒక్కరికి కూడా దేవుడి యొక్క ఆజ్ఞ అనేది ఇవ్వబడింది. ఏమిటి ఆ ఆజ్ఞ అంటే ఖురాన్ను చదివి వినిపించాలని. ఏంటి? ఖురాన్ను చదివి వినిపించాలి అని అల్లా ఏం చేశాడంటే ఆజ్ఞ అనేది పెట్టాడు. అందుకోసమే నేను ఖురాన్ని చదివి వినిపిస్తే ఖురాన్లో వాక్యాలు మాత్రమే చెప్తా. అది ఖురాన్ని చదివి వినిపించాలి. ఏదేదో మనుషులు రాసినటువంటి చేతులతో రాసినటువంటి గ్రంథాన్ని మొత్తాన్ని కూడా చదివి వినిపించాల్సినటువంటి అవసరం లేదు. సూర్య బఖరా రెండో సూర డెబ్బై తొమ్మిదో వాక్యంలో స్పష్టంగా ఉంటుంది, ఎవరైతే తమ స్వహస్తాలతో ఒక గ్రంథాన్ని లిఖించింది దైవ గ్రంథం అని చెప్పి ప్రాపంచిక ప్రయోజనాలు పొందుతారో ఇటువంటి వాళ్ళు నరకవాసులు అని ఖురాన్లో స్పష్టంగా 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 అలా తెలియజేశాడు. ఎందుకంటే ఖురాన్ని చదివి వినిపించాలి, జనాల దగ్గరికి వెళ్ళి ఖురాన్ని చదివి వినిపించాలి. ఏ వ్యక్తి అయినా సరే ఖురాన్ని చేతిలో పట్టుకొని తిరిగేది మీరు చూసారా? అదే క్రైస్తవులను చూస్తే చేతిలో బైబిల్ని పట్టుకొని తిరుగుతూ ఉంటారు. మీరు బాగా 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 మీరు గమనించండి. చర్చికి వెళ్ళేటప్పుడు సంకలోనో చేతిలోనో బైబిల్ పట్టుకోపోతారు. ఏ రోజైనా ముస్లింలు ఖురాన్ని చేతిలో పట్టుకోపోయారా? మసీదుకి వెళ్ళేటప్పుడు ప్రతి శుక్రవారం కూడా పోతుంటారు. ఎప్పుడైనా సరే పట్టుకోపోయారా? సరే, ఈ ఖురాన్ గ్రంథాన్ని ఏం లేదు, ఊరికనే అట చేతిలో పట్టుకొని ఇటా నడుచుకుంటా పోయినా ఏదో ఒక పాపం చేసేసినట్టు, ఏందబ్బా ఇతను చేతిలో ఖురాన్ గ్రంథాన్ని పట్టుకున్నాడని ఒక భయంతో చూస్తారు. ఎందుకంటే ఈ విధంగా ఖురాన్ని ఎవరు చదవనీయకుండా, మనం చదివి వినిపించేది కాకుండా వాళ్ళని చదవనీయకుండా భయపెట్టేశారు. కిబ్లా వైపు తిరగాలి, ఖురాన్ని మనం వజూ చేయకుండా పట్టుకోకూడదు, స్నానం చేయకుండా పట్టుకోకూడదు, ముఫ్తీలే చదవాలి, ఇది మీరు చదివినా అర్థం కాదు, పదహారు సంవత్సరాలు ఆలిం కోర్స్ చేసి ఉండాలి, ముఫ్తీ కోర్స్ చేసి ఉండాలి అనేటటువంటి డూప్లికేట్ మాటలు చెప్తారు. ఖురాన్ గ్రంథంలో మనకి యాభై నాలుగో అధ్యాయంలో ఇరవై రెండో వాక్యంలో స్పష్టంగా తెలియజేస్తారు, మీరు హితబోధ గ్రహించేదానికి మేము ఈ ఖురాన్ గ్రంథాన్ని మీరు అర్థం చేసుకునే దానికి సులభతరం చేశాము. హితబోధ గ్రహించేవాడు ఎవడైనా ఉన్నాడా అంటే ఒక మానవులు అర్థం చేసుకునే విధంగానే దేవుడి ఖురాన్ అవతరింపజేసింటే ప్రతి ఒక్క మానవుడికి కూడా అర్థమవుతుంది. దేవుడు అబద్ధం చెప్పేవాడు కాదు కదా, అర్థమవుతుంది. మీరు హితబోధ గ్రహించేవాడు ఎవడైనా ఉన్నాడా అంటే, అయితే మనకు మసీదుల్లో ఎందుకు ఈ విధంగా చెప్పరు? దేవుడు అంటున్నాడు హితబోధ గ్రహించేవాడు ఎవడైనా ఉన్నాడా, మీకు అర్థం చేసుకునే దానికి సులభతరం చేశానని. మసీదుల్లో వాళ్ళు ఇది చెప్పరు. ఎందుకంటే మసీదుల్లో మనకి చెప్పేది ఎవరు? ఆలింలు, హాఫీజులు, ముఫ్తీలు, వీళ్ళు చెప్తారనమాట. వీళ్ళు ఒక మదర్సాలో చదువుకుని వచ్చి ఉంటారు. ఆ మదర్సాల్లో కేవలం ఖురాన్ గ్రంథాన్ని ఎక్కడ చదివి వినిపించాలి అని చెప్తారంటే కేవలం నమాజులో, మనం నమాజ్ చదువుకుంటాం కదా, నమాజులో చదివేదానికి మాత్రమే ఈ ఖురాన్ గ్రంథాన్ని వాళ్ళు ఉపయోగిస్తారు. యాక్చువల్గా దేవుడు ఖురాన్ గ్రంథాన్ని మనకి దేనికి ఇచ్చాడు? దేవుడు చెప్పేది మనం విని అర్థం చేసుకోవాలి అని. కానీ నమాజ్లో ఖురాన్ని చదివితే ఏమవుతుంది? దేవుడు ముందు మనం చదువుతున్నాం, అల్లా ముందు మనం చదువుతున్నాం. అంటే అల్లా ఏదైతే మనకు చెప్పాడు తిరిగి మళ్ళీ మనం అల్లాకి అదే చెప్తున్నాం. ఇది కాదు దేవుడు చెప్పేది. దేవుడు చెప్పింది మనం అర్థం చేసుకోవాలని. కానీ ఈ మదర్సాలలో వాళ్ళు ఈ విధంగా అర్థం చేసుకోలేదు. ఇది పాతకాలం నుంచి కూడా ఖురాన్ని ఎవరైనా ట్రాన్స్లేషన్ చేస్తే కూడా వాళ్ళని కొట్టేవాళ్ళు, ఖురాన్ని చదివి వినిపిస్తే వాళ్ళని కొట్టేవాళ్ళు. ఎందుకంటే ఖురాన్ని చాలామంది చదవని ఇవ్వరు. ఒకవేళ మీరు చూడండి, మసీదులో చదివినా సరే అరబీలో చదువుతారు, తెలుగులో చదివితే ఆ తెలుగులో చదవకూడదండి అని చెప్తారు. నమాజ్లో కూడా అరబీలో చదువుతారు. వెనకాల మసీదుకి వచ్చిన వాళ్ళు నమాజ్లో అరబీ మనకు అర్థం కాదు కాబట్టి ఏదో ఇమాం చదువుతూ ఉంటాడు, మనం కూడా గమ్ముగా వింటూ ఉంటాం. ఎందుకంటే మనకు రాదు కాబట్టి, ఆయన ఏం చెప్తున్నాడో కూడా మనకు తెలియదు కాబట్టి. ఒకవేళ ఏదైనా శుక్రవారం బయాన్ చేసినా ఉర్దూలో చేస్తారు, ఓ లేదో హిందీ అదేంటంటే అది ఎక్కడ ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో ఎక్కువ మంది, ఉత్తరప్రదేశ్ నుంచి ఎక్కువ మందిని ఇంపోర్ట్ చేసుకుంటారు అనమాట. మన వాళ్ళు దిగుమతి చేసుకుంటారు ఆలిముల్ని. వాళ్ళు మాట్లాడేది ఉర్దూ మనకు అర్థం కాదు. మనం క్యారే జారే తూరే మన భాష ఇది, వాళ్ళది ఏంటంటే వేరేగా ఉంటుంది అనమాట. అది బెంగళూరులో ఉర్దూ ఒకలాగా ఉంటుంది, మనకు అవన్నీ కూడా అర్థం కాదు. ఈ మనం గ్రహించుకోవాలి అసలు మనం మసీదుకి ఎందుకు పోతున్నాం అంటే దేవుడు వాక్యాలు తెలుసుకునేదానికి, దేవుడి యొక్క ఆజ్ఞలు తెలుసుకునే, దేవుడి ఆజ్ఞలు ఖురాన్ గ్రంథం. కానీ అక్కడ వాళ్ళకి చెప్పరు, అసలు మరి చెప్పరు. అసలు మదర్సాలో నుంచి వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళే చెప్పాలి. కానీ ఇది ఎలా చేశారంటే యాక్చువల్గా ఏంటంటే ప్రతి ముస్లిం కూడా ఇంట్లో ఖురాన్ గ్రంథాన్ని పెట్టుకుని అతను ఓన్గా చదువుకోవాలి. కానీ ప్రతి ముస్లిం ఇంట్లో ఖురాన్ ఉండదు, కానీ ఒకవేళ ఉన్నా కానీ అది అరబీలో ఉంటుంది, తెలుగులో ఉండదు, చదవరు. ఇది తప్పు. ప్రతి ఒక్కరు కూడా చదవండి. నేను ఎందుకు చదువుతున్నాను, మసీదులో ఎందుకు చదువుతున్నాను అంటే దేవుడుది నేను తెలుగులో చదివి అర్థం చేసుకున్నాను కాబట్టి నేను మీ అందరికీ కూడా తెలుగులో చదివి వినిపిస్తూ ఉన్నాను. అది ఖురాన్లో అల్లా స్పష్టంగా తెలియజేస్తారు కదా, ఓ ప్రవక్త నువ్వు అరబీ ప్రవక్తవు కాబట్టి నేను అరబీలో అవతరింపజేశాను. అదే ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రవక్త అయితే తెలుగులో అవతరింపజేసేవాడు. అంటే ఇక్కడ భాష ముఖ్యం కాదు, అది అర్థం చేసుకోవడం అనేది ముఖ్యం. అర్థం చేసుకునే దానికి సులభతరం చేశాను అని ఖురాన్లో అలా తెలియజేస్తున్నాను ఈ ఖురాన్ గ్రంథాన్ని. ఎందుకోసం ప్రతి ఒక్కరు కూడా చదవండి. నాకు చదివి వినిపించాలని ఆజ్ఞ ఇవ్వబడింది కాబట్టి నేను చదివి మీ ముందుకి వినిపిస్తున్నాను. అది ఎంతోమంది చదివి వినిపించాలి కానీ వినిపించటం లేదు. ఇది మన దౌర్భాగ్యం అనుకోవచ్చు. ఇది సోదరులారా, సోదర మహాశయులారా, మీ ప్రశ్నకి సమాధానం ఏంటంటే, నాకు ఆజ్ఞ ఇవ్వబడింది, నేను ఖురాన్ గ్రంథాన్ని అర్థం చేసుకున్న భాష చదివాను కాబట్టి నేను తెలుగులో మీకు చదివి వినిపిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకున్న భాష చదవాలి. ఈ ముఫ్తీలు, ముల్లాలు, హాఫీజులు ఇటువంటి కల్చర్ అయితే ఖురాన్లో, ఇస్లాంలో ఏం లేదు. ఖురాన్లో కూడా ఇటువంటి వాళ్ళ గురించి దేవుడు ఏం చెప్పలేదు. కానీ వీళ్ళు పెట్టుకున్నారు, ఒక మదర్సా సిస్టమ్ అనేది ఒకటి పెట్టుకున్నారు. సరే వస్తున్నారు, వస్తే వచ్చారు, అట్లా వచ్చినా తప్పేం లేదు. వాళ్ళు మంచి కోసం, జనాల మంచి కోసం పాటుపడితే బాగుంటుంది. అంతేగాని అసలు జనాలనే ఖురాన్ నుంచి దూరం చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఇది నా యొక్క అభిప్రాయం అన్నమాట. ఇది మీరు వినండి, వినకపోండి, అది మీ ఇష్టం. ఇది సోదరులారా, సోదర మహాశయులారా.
అలాగే మా ఛానల్ అభివృద్ధి కోసం ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఇక్కడ కనిపిస్తున్నటువంటి Google pay, Phone pe నెంబర్కు మీకు తోచిన సహాయం అనేది మీరు చేయగలరు.